two అయితే రిలీజ్ కాబోతుంది డిసెంబర్ ఐదో తారీఖున అయితే. దాని గురించి టికెట్ల రేట్లు అయితే బయటకు వచ్చినాయండి. మీకు బెనిఫిట్ షోలు అయితే ఉండబోతున్నాయి అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఏదైతే డిసెంబర్ నాలుగో తారీఖునే మనకి అక్కడ అమెరికాలో కూడా ప్రీమియర్స్ పడతా ఉన్నాయి. అక్కడ దా మన దాంతోపాటు మనకు కూడా ఇక్కడ డిసెంబర్ నాలుగో తారీఖు తొమ్మిదిన్నర షోలకి అయితే, అంటే ఒక షో అయితే మనకైతే మనం చూస్తాం, తొమ్మిదిన్నర షో అయితే ఉంటుంది. అలానే మిడ్ నైట్ ఒంటి గంట షో ఉంటుంది. అలానే ఎర్లీ మార్నింగ్ షో నాలుగు గంటల షో కూడా ఉంటుంది. ఇలా షోలకైతే పర్మిషన్లు ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్ అయితే. ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంటే ఈ పర్మిషన్ ఇచ్చింది. ఇంకా ఇంకా తెలంగాణలో మల్టీప్లెక్స్లో, హైదరాబాద్లో ఉన్న మల్టీప్లెక్స్లు అలానే సింగిల్ స్క్రీన్ థియేటర్లో ప్రైస్ అయితే ఇలా చెప్పారు వాళ్ళు అయితే. ప్రస్తుతానికి అయితే దాదాపు బెనిఫిట్ షోలకి అయితే ఎనిమిది వందల రూపాయల టికెట్ అయితే అమ్ముకోవచ్చు అని అయితే పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ అయితే, తెలంగాణ గవర్నమెంట్. ఏదైతే బెనిఫిట్ షోలు అంటే నైటు మీకు తొమ్మిదిన్నర షో కావచ్చు, నాలుగో తారీఖు తొమ్మిదిన్నర షో కావచ్చు, మిడ్ నైట్ ఒంటి గంట షో కావచ్చు, ఉదయాన్నే నాలుగు గంటల షో కావచ్చు, వీటికైతే ఎనిమిది వందల రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మీకు డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ షోలు మొదలవుతాయి, ఎర్లీ మార్నింగ్ షోలు. వాటికైతే మటుకు మీకు సింగిల్ స్క్రీన్స్ వచ్చేసి మీకు దాదాపు నూట యాభై రూపాయలు అని చెప్తున్నారు. దానికి జిఎస్టీ అని కలిపితే అది కూడా దాదాపు రెండు వందలు దాటుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీకు మల్టీప్లెక్స్లు వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే పెట్టారు. నాకు తెలిసి రెండు వందలు కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. వాళ్ళు చెప్పారు కానీ రెండు వందలని, నాకు తెలిసి ఇంకా ఎక్కువ పెడతారు ప్రైస్ అయితే. అది కూడా దాదాపు మీరు చూస్తే మూడు వందలు దాటేలా కనిపిస్తుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికి అయితే ప్రైజ్లు అయితే ఇంక్రిమెంట్ ఇంక్రీజ్ చేసుకుని అయితే షోలు అయితే చూసు షోలకైతే ఇంకా ఎక్కువ పర్మిషన్ కూడా ఇచ్చారు. రోజుకు ఒక ఐదు షోలు కూడా వేసుకోవడానికి తెలంగాణ గవర్నమెంట్ అయితే. ప్రస్తుతం పుష్ప టికెట్లు అయితే రిలీజ్ చేస్తానని అంటున్నారు. మరి చూడాలి, తెలిసి ఇంకా క్లారిటీ అయితే రాలేదు ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది. ప్రస్తుతానికైతే ఎక్స్ట్రా షోలకి అలానే టికెట్ రేట్లు హెవీగా పెంచారు. బెనిఫిట్ షోకి అయితే ఎనిమిది వందలు అంటే టూ మచ్ అబ్బా. మరి చూద్దాం, తప్పదు మరి పుష్పకి అంత క్రేజ్ ఉంది. మనమైతే నైన్ థర్టీ షో చూడటానికే ట్రై చేద్దాం డిసెంబర్ నాలుగో తారీఖే. ఆ రోజునైతే మనం రివ్యూ కూడా మాట్లాడుకుందాం. మ్యాక్సిమం ట్రై చేస్తా. ఎనిమిది వందల రూపాయలు పెట్టి దానికి మళ్ళీ ట్యాక్సులు కలిపి తొమ్మిది వందలు కలిసి వెయ్యి రూపాయలు పుష్పకి అవుతాయి ఒక్క షోకి అయితే నాకైతే. చూద్దాం మరి ఆ రోజు సినిమా చూసినాక మనం మాట్లాడుకుందాం రివ్యూ ఎలా ఉంటుందో సినిమా.